ఆ కాంతిలో 2 బారలకు మించి పొడవైన విషసర్పాలెన్నో పడగలు విప్పుకుని ఆడుతున్నాయి. ఈ కాంతి ఏమిటో తెలుసా? అడిగింది రాక్షసి. తెలియదు. సర్పరాజుల శిరస్సుల మీది మణులది. పాముల పడగలమీద మణులుంటాయని విజయుడికి తెలుసుకాని అవి సూర్యకాంతిని కూడా మించగలవని అతనికి తెలియదు. మనకొక మణి దొరుకుతుందా? కావాలా? అంటూ ఆ రాక్షసి తమని చూసి పక్కకి పారిపోతున్న ఒక సర్పాన్ని పట్టుకుని ఏం చేసిందో కాని మరో నిమిషంలో ఒక మణిని అతని చేతిలో పెట్టింది. ఆ మణికాంతులకు అతని కళ్ళు తట్టుకోలేకపోయాయి. ఒక గుడ్డలో చుట్టి భద్రపర్చుకుని ఆ రాక్షసి వెనక నడవసాగాడు. సొరంగమార్గం పొడవునా ఉన్న భయంకర సర్పాలు కాని మండ్రగబ్బలు కాని తాము అల్లంత దూరంలో ఉండగానే పక్కలకి పారిపోవడమో, అందుకు వ్యవధి లేకపోతే తలలు ముడుచుకుని పడుకోవడమో అంతే. ఆ మహత్తంతా తనకివ్వబడిన చెప్పులలోనే ఉందని గ్రహించిన విజయుడు, నువ్వు లేకపోయినా ఈ చెప్పులు ధరించి నేనొక్కణ్ణీ ఈ మార్గం నిరపాయకరంగా దాటిపోగలనా అని అడిగాడు. ఓ, ఇప్పటిలాగే పోవచ్చు. మా చెల్లికి మిత్రుడివని సావాసంగా వస్తున్నానంతే అంది రాక్షసి. సొరంగ మార్గాన్ని పూర్తిగా దాటించేశాక, ఇక నువ్వు పోవచ్చు. మార్గంలో కొండజాతుల వాళ్లుంటారు, జాగ్రత్త. వాళ్లని దాటావంటే బాలనగరం చేరుకున్నట్లే అని సెలవు తీసుకుని ఆమె మళ్ళింది. విజయుడు ముందుకి నడవసాగాడు. అక్కడినుంచి శరీరంలో తేలికదనం పోయి నడక బడలికగా అనిపించసాగింది. రాక్షసి పెట్టిన అంజనం ప్రభావం అయిపోయిందని గ్రహించాడతను. ప్రయాసమీరి కొంతకాలానికి కొండజాతులుండే అడవి మార్గం చేరుకున్నాడు. రాక్షసులిద్దరూ ఆ మార్గం గురించి హెచ్చరించిన సంగతి గుర్తువచ్చింది. అంతలోనే ఎక్కడినుంచో ఒక ఈటె వచ్చి అతని శిరస్సుకి తగిలింది. అమ్మా అంటూ అతను తలపట్టుకున్నాడు. ఆ బాధ తగ్గగానే తలెట్టి పైకి చూశాడు. మరో ఈటె అతని చెంపను రాసుకుంటూ పోయింది. అది ప్రమాదకరమైన మార్గమని, దానిని దాటడం కష్టమే అని అనుకుంటూ ఒక చెట్టుచాటున నక్కి నిలుచున్నాడు. ఈటెలు వచ్చినా చెట్టుకి తగిలాయే కాని అతనికి తగలలేదు. అతను నాలుగువేపులా పరిశీలించాడు. చుట్టూ కొండలు, మధ్యలో అడవి. ఈటలు కొండలమీంచే వస్తున్నాయి. దైవవశాత్తు చెట్టు దొరికింది. కాని లేకపోతే ఈటల వర్షంతో అతని తల ముక్కలయ్యేది. ఎంతసేపని చెట్టుచాటున నక్కి ఉండడం? వాళ్లని తప్పించుకోవడం ఎలా? ఎదురుపడి పోరాడేవాళ్లైతే బలాబలాలు తేల్చుకోవచ్చు. కాని ఎవ్వరూ కనిపించరు. ఏం చెయ్యాలి? కొంతసేపటికి కొండల మీంచి ఎవరో కొందరు దిగుతూండడం గమనించాడు. తనకోసమే వస్తున్నారా అని అనుమానించాడు. కాని కాదు. వారొక స్త్రీని జుత్తు పట్టుకుని కిందికి ఈడ్చుకొస్తున్నారు. ఆమె నేనే పాపమూ ఎరగను అని మొరపెట్టుకుంటోంది. వారు ఆమె మొర ఆలకించకుండా కొండలు దింపి అడవి మధ్యకు తీసుకొచ్చారు. అక్కడొక చెట్టు కింద ఉన్న రాతి విగ్రహానికెదురుగా ఆ స్త్రీని నిలబెట్టి, ఏడ్చి లాభంలేదు, నీ పాపానికి ప్రాణం బలిహారమివ్వవలసిందే అని ఒకడు కత్తి ఎత్తి ఆమె కంఠం నరకబోయాడు.
విజయుడి చెట్టుమాటు నుంచి ఇదంతా చూస్తూనే ఉన్నాడు. కాళీ, మహాతల్లి, నీ పాదాల సాక్షిగా నేనే పాపమూ ఎరగను కదా, నిండు చూలాలైన నన్ను నీ ఎదుటే నరకడం ఎలా సహిస్తావమ్మా అని ఏడుస్తూ ఆమె అమ్మవారిని ప్రార్థించడం కూడా గమనించాడు. ఆ స్త్రీ కొండజాతికి చెందినదానిలాగే కనిపిస్తోంది. ఆమె ప్రార్థన పూర్తవ్వగానే ఆమె కంఠాన్ని తెగ నరకడానికి కత్తి ఎత్తగానే విజయుడు ఒరలోంచి కత్తితీసి అక్కడ ఉరికి నరకబోతున్నవాడి చేతిని ఒక్క వేటుతో ఖండించాడు. తమవాడొక కొత్త మనిషి చేత అలా ఖండింపబడి నేలకూలడం చూసి మిగిలిన కొండవారు గుంపుగా అతనిమీద పడ్డారు. కత్తులతోనూ ఈటలతోనూ తన మీదికి వస్తున్నవారిని ఏమాత్రమూ లెక్కచెయ్యకుండా తన ఖడ్గచాతుర్యం ప్రదర్శిస్తూ ఒక్కొక్కరినీ నేలని పడగొడుతుంటే అతని ధాటికి తాళంలేక చచ్చినవారిని చూసి బతికినవారు బెదిరిపోయారు. వారిలో ఒకడు నోటితో ఈలవేయడమే తడవగా కొండ ఈనినట్లు కొత్తవారు గుంపులు గుంపులుగా దిగిపోయారు. విషయం తెలుసుకోకుండానే విజయుడి మీదకి విజృంభించారు. తనని రక్షించడానికి వచ్చిన ఆ కొత్తవాడు తమ వాళ్ల చేతిలో నిష్కారణంగా చచ్చిపోతాడేమో అని ఆమె విచారిస్తూనే తీసిపోని పరాక్రమంతో గుంపులనెదుర్కొంటున్న అతనిని ఆశ్చర్యంగా చూస్తోంది. ఆ స్థలం భయంకర రణరంగంగా మారింది. విజయుడు తనపై పడబోయే దెబ్బలని కాసుకుంటూనే ఎక్కడ చూసినా తానే అయి మరో అర్జునుడిలా అసమాన పరాక్రమం ప్రదర్శిస్తుంటే కొండజాతులవారు కంగారు పడిపోసాగారు. మూడు వంతులు పైగా తమవారు చనిపోవడంతో వారి దొర పోరు ఆపవలసిందని సంజ్ఞ చేసి తాను విజయుడి పాదాలమీద పడిపోయాడు. దొరా, నీ పరాక్రమం తెలిసినది కాదు. మామూలు మనిషివనుకున్నాం, అవతారపురుషుడువనుకోలేదు. అపరాధం క్షమించు అని వేడుకున్నాడు. మంచిది, ఇప్పటికైనా వివేకం తెచ్చుకున్నందుకు సంతోషం అని వాడిని లేవదీశాడు. దేవరా, తమరే దేశానికి ప్రభువులు? మా కొండదేశానికి రావలసిన పనేమొచ్చింది? ఆ వైనం సెలవివ్వండి. విజయుడు, అత్యవసరమైన పనిమీద వాలనగరం పోతూ మార్గంలో మిమ్మల్నిలా కలుసుకున్నాను. అన్నీ తెలిసిన ప్రభువులు, మేం మీకేం అపకారం చేశామని మాతో యుద్ధం చేశారు? నాకు మీరు అపకారం చెయ్యనూలేదు, చెయ్యనూలేరు. కాని నిండు చూలాలైన ఆ స్త్రీని వధించబోతుంటే చూడలేకపోయాను, అందుకని పోరాడాను. బాబయ్యా, ఆ స్త్రీ నా భార్య. అది చేసిన తప్పు తెలిస్తే మీరే దాన్ని చిత్రవధ చెయ్యమంటారు. మరో తప్పు మరో తప్పు కాదు, కడుపులో పెట్టుకుందకు. కులానికి అపకీర్తి తెచ్చిన పని చేసింది. ఈ కొండ ప్రాంతానికి నేను రాజుని. అది మారుమగంతో కులికి కడుపు తెచ్చుకుంది. అలాంటిదాన్ని ఎలా క్షమిస్తాను? మీలో మాత్రం క్షమిస్తారా? అని అతను చెబుతుంటే ఆ స్త్రీ వచ్చి విజయుడి పాదాలు పట్టుకుంది. దేవరా, నాకు ప్రాణదానం చేసిన దాతవి, నీ పాదాలంటే నిజమే చెబుతున్నాను, నేనే పాపమూ ఎరగను అని వలవలా ఏడుస్తోంది. అయ్యా, కొండకిరా, కులస్తుల నడుగు, నిజం నీకే తెలుస్తుంది అన్నాడు దొర.
సూర్యదేవుని సాక్షి దొరా, ఇదంతా నా సవతి చేసింది. నన్ను అంటే ఈ పన్నాగం పన్నింది. అప్పుడు విజయుడు దొరను, నీకు ఇద్దరు గెట్టగ భార్యలున్నారా అని అడిగాడు. మా పేటకిరా దొరా, అన్నీ తెలుస్తాయి అని అతను విజయుణ్ణి పరివారం అనుసరిస్తుండగా తనతో తీసుకువెళ్లాడు. ఆ కొత్త మనిషి మూలంగా నిజనిజాలు బయటపడతాయని ఆ స్త్రీ కూడా ఉత్సాహంగా నడిచింది. కొండరాజు విజయుడికి తేనెలో ముంచిన ఫలాలు పాలు ఇచ్చి తన కులస్థులందరినీ సమావేశపరిచి ఇలా చెప్పాడు. వీళ్లంతా నా కులవాళ్లు. నేనీ ప్రాంతానికి రాజుని. నాకిద్దరు భార్యలు. మొదట శబరిని కట్టుకున్నాను. దాంతో 5 ఏళ్లు కాపరం చేశాక కాదంబరిని కట్టుకోవలసొచ్చింది. అదెలాగంటే, నేనొకనాడు నేస్తగాళ్లతో కలిసి పందుల వేటకెళ్ళా. ఒక్కొక్క పంది ఏనుగంతంటుంది. దాని కొమ్ములు మహావాడిగా ఉండి 10 మందికి ఒకేసారి చంపగలవు. అడవి పందులు అన్ని అడవుల్లోనూ ఉండవు. ఇక్కడికి 4 ఆమడల దూరంలో దేవదొర అడవి ఉంది. మేమా అడవిలోకే పందుల వేటకెళ్తాం. ఆ వేళ పొద్దంతా తిరిగినా ఒక్క పంది కూడా గిట్టలేదు. వేట చాలించుకుని పోదామనుకుంటున్నాం. సంధ్యసీకటి సమయంలో ఒక పంది కనబడింది. నలుగురం నాలుగు వైపులా కాశాం. ఆ పంది నోటితో మరో జంతువును కరుకొచ్చుతోంది. ఒక్క దెబ్బకి 2 జీవాలు దొరుకుతాయన్న సంబరంతో నేను గురిచూసి ఈటను వదిలా. అది నేలకూలింది. 10 మంది మూగి చూద్దుంగదా, పంది నోట కరుకొచ్చింది జంతువుని కాదు, అందమైన ఆడకూతుర్ని. నా నేస్తగాళ్లు గొడ్డళ్లతో పందిని కొట్టి చంపుతుంటే నేను స్త్రీని కదిలించి చూశాను. బతికే ఉంది, కాని ఒంటిమీద తెలివిలేదు. ఆనపబుర్రతో మేము తెచ్చుకున్న చన్నీళ్లతో దాని ముఖాన కొట్టాను. దానికి తెలివొచ్చింది. మాజాతిదే అవడం వల్ల నన్ను చూసి భయపళ్లేదు. ఎవరిదానివి? పందినోట్లో పడ్డాలేం? అడిగాను. అది నన్ను చూస్తూ, నేను బతికేనా మావా? పందినోట్నుంచి నువ్వేనా నన్ను కాపాడింది అని అడిగింది. అవును, నిన్ను కరుకొచ్చిన పంది అదిగో చంపేశా. అది సంతోషంతో లేచి కూర్చొని చచ్చిన పందిని చూసింది. ఎక్కడిదానివి? పేరేంటి? అడిగాను. నా పేరా కాదంబి. మాది తెల్లకొండకొస. అమ్మ అబ్బా లేరు. అన్న భీమన్న ఉన్నాడు. ఈ దినం పొద్దు పొడవగానే చద్ది తిని అన్న నేను మూలికలేరడానికి అడవికెళ్ళాం. కొంతసేపయ్యాక అన్న ఆ పక్కతోపులోకెళితే నేనీ పక్కతోపులోకొచ్చి మూలికలేరుతున్నాను. అంతలో ఎక్కణ్ణించో వచ్చింది మాయదారి పంది. ఒంగుని మూలికలెలుతున్న నా నడుం కరుక్కుని పరుగెత్తింది. అన్నా, భీమన్నా, చచ్చా కేకలు పెట్టాను. కాని నా కేకలతనికందలేదు. వాడు రాలేదు. ఇంత దూరం పారొచ్చి ఇక్కడ నీ ఈటకి చచ్చిందన్నమాట పంది. నీ మేలు మరవను మావా, నీకు చాలా పుణ్యముంటుంది అంటూ కాదంబి తన కళ్లకొసల నుంచి అదో మాదిరిగా చూసింది. 20 ఏళ్ల యవ్వనపు నిగారింపుతో కాదంబి నా మొదటి భార్యకన్నా చాలా అందంగా కనిపించి నా కన్ను మనసు చెదిరిపోయాయి. నీకు పెళ్ళయిందా? అడిగాను. లేదు, నీలాంటి మగాడు దొరికితే చేసుకుందామని చూస్తున్నాను అని ఓ చిన్న నవ్వుని నామీదకు విసిరింది. వెన్నెల్లాంటి ఆ నవ్వుకి డెల్లైపోయాను. మరైతే నన్నే చేసుకోరాదు?
అంతకంటే ఇంకేం కావాలి అంటూ వెంటనే నా చెయ్య పట్టుకుని ముద్దాసింది. అంతలో నేస్తగాళ్లు రావడం వల్ల నా చెయ్య వదిలి తలొంచుకుంది. పందుల్ని కాకుండా పడుచుల్ని కూడా వేటాడతాడు మా దొర, నవ్వారు. పెళ్లాడతానని వెంటపడితే ఏం చేసేది? అయితే ఇంకేం, ఒక రాణికి ఇద్దరు రాణులయ్యారు. పాలకీ తీసుకురండ్రా, పేటకు తీసుకుపోదాం అని వెంటనే కొందరు పోయి పాలకీ తెచ్చి కాదంబిని దానిలో పేటకు తీసుకుపోయారు. వెనక పందిని మోయించుకొని నేను వెళ్ళా. నేను వెళ్లేటప్పటికే పేటంతా ముస్తాబు, పెళ్లికి అవసరమైన ఏర్పాట్లు చేశారు. శబరికి చెప్పాలని ఆమె దగ్గరికెళ్లాను. నా పెళ్లికి ఆమె అందరికంటే ఎక్కువ ఆనందంగానూ ఉత్సాహంగానూ ఉంది. శబరి కాదంబిని ముస్తాబు చేస్తూ తనకున్న వాటిలో మంచి బట్టలు నగలు పెట్టడం గమనించాను. వారి మాటలు విన్నాను. నువ్వు మా మావకి ఏమవుతావు? మీ మావెవరు? ఇప్పుడు పెళ్లాడంలే అతను. ఓహో, ఆ దొరకి నువ్వేమవుతావో నేను అదే అవుతాను. పెళ్ళానివా? ఆ. కాదంబి కొంచెం ఆశ్చర్యపడ్డట్లు కనిపించింది. తనకొక పెళ్ళాముందని మావ నాకు ముందు చెప్పలేదే. చెప్పలేదా? లేదు. నీ పేరేమిటి? పెళ్ళయి ఎన్నాళ్లయింది? 5 ఏళ్లు. కాదంబి ముఖం అదోలా పెట్టగా శబరి, కాదంబి, నువ్వు నాకు చెల్లివవుతావు. ముందు బట్ట, ముందు తిండి.
ఏం చెయ్యాలో నాకర్థం కాలేదు. నేను శబరిపక్షం ఒక్క మాట ఆడినా నేరమే అవుతుంది. కాని ఆమెలో అలాంటి చెడుబుద్ధి ఉందంటే నమ్మలేకపోయాను. సరే, దీని గురించి విచారించి శబరిని శిక్షించే హక్కు కులస్తులకే వదులుతున్నాను అన్నాను. రాజునైనా నేను కూడా కులకట్టుబాట్లకు తలొగ్గవలసిందే. విచారణ అవసరం లేదు. శబరి కులానికి దీపంలాటిది. ఇంతమాత్రంలో అనుమానించేందుకు అవకాశం లేదు అనేశారు కులపెద్దలు. అయితే ఇదంతా మేం కల్పించామా? అడిగాడు భీమన్న. ఆ సంగతి మాకు తెలీదు. శబరిననుమానించాలంటే ఇంకా పెద్ద నిదర్శనాలుండాలి దొరా. కేవలము ఈ మాట పుచ్చుకుని నువ్వు శబరి విషయంలో ఏ చర్య తీసుకోకూడదు. నిజానిజాలు నిదానంగా ఆలోచించాలి అని కులపెద్దలు అన్న మాటలకి నేనప్పుడు తృప్తిపడ్డాను. అయినా మనసులో చిన్న సంకోచం ఏర్పడకపోలేదు. కాదంబి ముఖం ముడుచుకుని అన్నగారితో లోపలికి వెళ్ళిపోయింది. మిగిలినవాళ్లు కూడా ఎవరి మట్టుకు వారు వెళ్ళిపోయారు. శబరి అంటే అందరికీ విశ్వాసమే కనుక ఒక్కరైనా ఆమెను పిలిచి అదేమని కాని తప్పు చేశావా అని కాని అడగలేదు. శబరి తనకి కలిగిన అవమానానికి వలవల ఏడుస్తూ నా పాదాలమీద పడి, దొరా, నాకివి చెడ్డరోజులు. కాదంబి కాలుమీద కురుపులేచింది కదా, 2 రోజుల నుంచి మరీ బాధపడుతుంటే చూడలేకపోయాను. పచ్చకురుపాకు దాని వైద్యానికి పేరు పెట్టింది. మా నాయన ఆ ఆకుతో వైద్యం చేసేవాడు. ఆ ఆకు అతికిస్తే ఎలాంటి వ్రణమైనా 5 నిమిషాల్లో చితికిపోయి బాధంతా చేత్తో తీసినట్లు పోయేది. మనవాళ్లందరికీ చెప్పినా ఎవరూ తీసుకురాలేకపోయారు. ఎక్కడా దొరకలేదని తిరిగొచ్చేశారు. అప్పుడు నేనే స్వయంగా బయలుదేరాను. ఆ పచ్చకురుపాకు మన కొండ మొదట్లో విస్తారంగా ఉంది. నేనక్కడ ఆకును కోస్తుంటే తోవనపోతున్న భిల్లుడొకడు చూసి పనికొస్తుంది అని అడిగాడు. అమ్మా, ఈ ఆకు దేనికి అని అడిగాడు. నేను దాని ఉపయోగం చెప్పాను. నా తల్లి రాచపుండుతో బాధపడుతోంది, నాలుగాకులివ్వు తల్లి అని వాడు బతిమాలాడు. నేను వాడికి కొన్ని ఆకులిచ్చి రాచపుండుకైతే ఆకును తిరగేసి వెయ్యాలి అని చెప్పి పంపాను. ఇది జరిగిన యథార్థ విషయం. ఇంతకు మించి నేనే పాపమైనా ఎరిగి ఉంటే భగవంతుడు క్షమించడు అంది. నిన్నెవరూ ఏమీ అడగలేదు కదా, దేనికిదంతా చెప్తావు అన్నాను నేను. వచ్చిన అపవాదు చచ్చినా పోదు, అది 1000 రంపాలై హృదయాన్ని కోస్తుంది. ఇలాంటి నీచపు బతుకు బతికేకంటే తల నేలకేసి కొట్టుకు చావడం మంచిది అని ఏడ్చింది. కాదంబికి కురుపులేచినమాట, కొండ మొదట్లో పచ్చకురుపాకు ఉన్నమాట నిజమే. మిగిలిన సత్యాలు సర్వేశ్వరుడికే తెలియాలి. నేను శబరిని ఒక్కమాట అనలేదు. ఆ రోజునుంచి కాదంబి శబరితో మాట్లాడ్డం మానేసింది. శబరిమాత్రు అప్పుడప్పుడు కాదంబి గుహకి వచ్చిపోతుండడం నేను చూస్తున్నాను. ఒకనాడు, కాదంబి నీమీద అంత ఘోరమైన అపవాదు వేసింది, నీతో మాట్లాడ్డం మానేసింది, మరి నువ్వెందుకామె దగ్గరికి పోతావు అని అడిగాడు. కాదంబి అమాయకురాలు. ఆమె చేసినదానికి నాకామె మీద ఎలాంటి కోపమూ లేదు. ఆమె మాట్లాడకపోయినా ఆమె కురుపు మానేవరకు పోయి చూస్తూ ఉంటాను. కురుపు మానిపోయింది కదా, పైకి మానినా లోపల పచ్చిగానే ఉంది. నీకపకారం చేసిన ఆమె మీద నీకెందుకంత వాత్సల్యం? చెప్పాను కదా దొరా, కాదంబి అమాయకురాలు. భీమన్న ఎలా చెబితే అలా నడుచుకోవడం తప్ప ఆమెకింకేమీ తెలియదు. అది మాత్రం తప్పుకాదు. మన తప్పులెంతో మనవాళ్ల తప్పులు అంతే అనుకుని క్షమించడంలోనే దైవత్వం ఉంది అని కొండనాయకుడు శబరి ఎప్పుడో అన్న మాటలని గుర్తుపెట్టుకుని యథాతథంగా అంటుంటే విజయుడు ఆశ్చర్యపోయాడు. నేరస్తురాలైన ఆమెను చూసి, తల్లీ, నువ్వు కులటవి కావు, కులీనవి. నీకు నేను చెయ్యెత్తి నమస్కరిస్తున్నాను. ఇంతవరకు నీ ఉదారచరిత్ర విని మనసులో కలిగిన సంతోషాన్ని పట్టలేక పైకి తేలిపోయాను. నీలో దైవత్వం ఉంది, మాతృత్వం ఉంది. మహిళాలోకానికి నువ్వు ఆదర్శప్రాయురాలివి. ఇంతవరకు నాచేత నమస్కరించబడిన స్త్రీమూర్తి నువ్వొక్కదానివే. నీవల్ల నువ్వు పుట్టిన జాతి, మెట్టిన జాతి దైవత్వం పొందుతాయి. దొరా, నువ్వు చెప్పేదానికి అడ్డుతగిలాను. తర్వాతేమైంది అని విజయుడు అతని వేపు తిరిగాడు. మరికొద్ది కాలానికి శబరి గర్భవతి అయినట్లు తెలిసింది. ఆ గర్భం నావల్ల కాదని, ఆమె వలపుగాడైన భిల్లుడివల్ల కలిగిందని కాదంబి ప్రచారం చేయడమే కాకుండా నాతో కూడా చెప్పి రుజువు చూపుతానని సవాలు చేసింది. కొద్ది రోజులకే భీమన్న నా దగ్గరికొచ్చి, దొరా, శబరిగుణం రుజువు చూద్దువుగాని రా అన్నాడు. నేను ఆవేశంతో వాడి వెంట వెళ్లాను. దూరం నిలబెట్టి చూపించాడు. ప్రభూ, నా కళ్లతో నేను చూశాను. శబరి ఆ భిల్లుణ్ణి తన ఒడిలో పడుకోబెట్టుకునుంది. ఇది కులట అని చెప్పడానికి ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి? ఘోరమైన ఆ దృశ్యం చూసి నేను ఆగ్రహం పట్టలేక ఓసీ కులటా, నీ గుణం తెలిసింది అని గద్దించాను. నేను ముందు కురికేలోగానే భిల్లుడు పారిపోయాడు. నేను శబరి జుత్తు పట్టుకున్నాను. భీమన్న భిల్లుణ్ణి పట్టుకుందుకు పరుగెత్తాడు. కాని వాడు చిక్కకుండా పారిపోయాడు. శబరిని మడిమతాపలు తంతూ పేటకి తీసుకొచ్చి కులస్తులందర్నీ పోగుచేశాను. కళ్లారా చూసింది వారికి చెప్పాను. నేనే చెప్పినప్పుడు వాళ్లు నమ్మకేం చేస్తారు? దీన్ని బట్టి లోగడ కాదంబి చెప్పినదంతా యథార్థమని, శబరి చెప్పినవే దొంగ కథలని తేలిపోయింది. అటువంటి నీచురాలికి శిరస్సు ఖండించటం తప్ప మరో శిక్ష ఉండకూడదని ఏ అమ్మవారి విగ్రహం దగ్గర చెట్టు కింద రంకుమొగణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుని నా కళ్లపడిందో అక్కడే దాని శిరచ్ఛేదం జరగాలని తళారులకప్పజెప్పాము. ఆ పని జరగబోతుంటే మీరు రావడమూ, శబరి మంచిదనుకుని దీన్ని కాపాడటానికి మాతో యుద్ధం చేయడమూ జరిగింది. తమరు చేసిన పని పొరపాటని ఇప్పటికైనా గమనించగలరనుకుంటాను. శబరి ఎన్ని కల్పిత కథలైనా చెప్తుంది. తమరు నమ్మరు. మీరు నమ్మరనే మా ఉద్దేశం. నమ్ముతాను. శబరి చెప్పిందే సత్యమని నేను నమ్ముతాను అని విజయుడు ఖచ్చితంగా చెప్పగానే అక్కడి వారందరూ తెల్లబోయారు. ప్రభువులకి మతి చెడింటుంది. అయిందేదో అయింది. మీ దారిని మీరు వెళ్ళండి. మా పని మేం చూసుకుంటాము. మా దొర కళ్లారా చూసిందాన్ని మీరు నమ్మరంటే మీ బుర్రలో తప్పకుండా లోపముండాలి అన్నాడు భీమన్న. ప్రభూ, వారితో వాదనెందుకు? వారు నా ప్రాణం తీయకుండా ఎలాగూ వదలరు. ఇప్పటికే మీరు నా గురించి చాలా శ్రమపడ్డారు. ఇకనైనా పోయి మీ పని మీరు చూసుకోండి అంది శబరి నిస్పృహగా. విషయాన్ని అంత తేలిగ్గా విదిలిపెట్టేవాడినైతే ఇంత దూరం రానేరాను. ఇంత శ్రమపడి సత్యాన్నన్వేషించిన కాదంబిని చూడకుండా వెళ్లడానికి నాకు మనస్కలించడం లేదు అన్నాడు విజయుడు. తుచ్చురాలైనా ఈ పాపిష్టి ముఖం చూడ్డానికిష్టంలేక మా కాదంబి ఇవతలికి రాకుండా గుహలోనే ఉండిపోయింది అన్నాడు భీమన్న. ఆమెను శబరి ముఖం చూడాలని నేననడం లేదు. ఆ పుణ్యవతి దర్శనం నాకు కూడా కావాలని నేనడుగుతున్నాను. అయితే 10 మంది మనుషులు శబరి ముఖానికి అడ్డంగా నిల్చోండి. కాదంబి వచ్చి ప్రభువులు చూశాక వెళ్ళిపోతుంది అని సలహా ఇచ్చాడు కొండరాజు. ఆమె రప్పించబడింది. నువ్వు చాలా మంచిదానివని విన్నాను అన్నాడు విజయుడు. నిజమే, నీకు సంతానం కలగలేదు కదూ? లేదు. అప్పుడు శబరికి కలగబోయే బిడ్డ కొండరాజు తర్వాత ఈ ప్రదేశానికి రాజవుతాడు కదూ? లేదండి, అదెలా జరుగుతుంది? శబరిని ఇప్పుడే హతమారుస్తారుగా. నువ్వు ఈ పన్నాగమంతా పన్నింది అందుకేగా? నాకేమీ తెలీదు. కావాలంటే మా భీమన్ననడగండి. విజయుడు అతనివైపు తిరిగి, ఏమయ్యా భీమన్నా, శబరి ప్రియుడివంటివే, ఆ భిల్లుడితో నీకింతకు ముందు పరిచయం ఉందా? లేదండి.
విజయుడు గుంపువేపు చూసి, విన్నారు కదా, ఇదంతా కాదంబి భీమన్న కలసి చేసిన పని. శబరి చెప్పబోయేది కూడా వినండి అన్నాడు. ఆమె చెప్పినదాన్ని వినదల్చుకోలేదు. చేతనైతే ఆమెను సత్యం చూపమనండి, చూద్దాం అన్నారు కొందరు పెద్దలు. సత్యాన్ని ఎలా చూపాలి? అడిగాడు విజయుడు.
అగ్గిలో ఉరుకుతుందా? ఒకరు. ఆకాశానికి ఎగురుతుంది మరొకరు. విషం తాగి బతుకుతుందా? ఇంకొందరు. ఏమీ వద్దు, మడ్డు తీయమనండ్రా, సత్యం బయటపడుతుంది అని కొందరంటుంటే శబరి ముందడుగు వేసి, మీరేది చెప్పినా చేస్తాను. నాలో సత్యముందా బతుకుతాను, అపవాదు పోగొట్టుకుంటాను, లేదా చస్తాను. మడ్డు తీయడానికి నేను సిద్ధమే అందామె. అలాగైతే మేం నమ్ముతాం, నువ్వు నిర్దోషివని తేలుతుంది కనుక నిన్ను మామూలుగా ఏలుకుంటాడు దొర అన్నారందరూ ఏకకంఠంతో. మడ్డు తీయడమంటే ఏమిటి? అడిగాడు విజయుడు. కులపెద్ద ఒకడు లేచి చెప్పసాగాడు. ఒక పెద్ద గోళెం నిండా చమురు పోసి 21 రోజులు రాత్రింపగళ్లు మరిగిస్తాం. 22వ రోజున ఆ గోళెంలో ఒక సూది పడేస్తాం. సత్యం చూపదల్చినవారు మరిగిన మడ్డులో చెయ్యిపెట్టి సూది తీయాలి. వారు చెయ్యి కసుగొందకుండా ఉంటే వారు తప్పు చేయనట్లు. అది వింటుంటే విజయుడు గుండెలు ధడధడా కొట్టుకున్నాయి. శబరిముఖంలోకి పరిశీలనగా చూశాడు. ప్రభూ, నాకెటువంటి సంకోచమూ లేదు. మడ్డు తీస్తాను, నా సత్యం నిరూపించుకుంటాను అందామె. మడ్డు తీయడానికవసరమైన ఏర్పాట్లు చెయ్యండి ఆజ్ఞాపించాడు కొండరాజు. ఇంకెవరూ చంపనక్కర్లేకుండా మడ్డు తీయడంలో తనకి తానే చచ్చిపోతుంది శబరి అని కాదంబీ భీమన్న మురిసిపోయారు. అవసరమైన పనిపెట్టుకుని ఈ పరిస్థితిలో తానిక్కడే అన్ని రోజులూ ఉండి శబరి విషయం గమనించడమా లేక తన పనిమీద తాను వెళ్ళిపోవడమా అని ఆలోచించాడు. చరిత్ర ప్రసిద్ధి పొందే శబరి వృత్తాంతం మహోత్కృష్టమైనదని, దానిని పూర్తిగా తెలుసుకోవాలని నిశ్చయించుకుని అన్ని రోజులూ అక్కడే ఉండిపోయాడు. 22వ రోజు ఉదయం మడ్డు తీయడానికవసరమైన ఏర్పాట్లన్నీ జరిపించబడ్డాయి. శబరి మడ్డు తీస్తున్నన్న వార్త ఆ ప్రాంతంలోని కాక చుట్టుపక్కల కొండరాజ్యాలలో కూడా వ్యాపించడం వలన కొండజాతులవారు వేలకొద్దీ వచ్చి అక్కడ చేరారు. ఆ 21 రోజులు ఎన్ని వందల పుట్ల కర్రలు కాలాయో! గోళెంలోని చమురు మరిగి మరిగి మడ్డుతేలి సెగలు చిమ్ముతూ పొగలు కక్కుతూ అలలతో గంగాళంలో సలసలలాడుతోంది. శబరి అక్కడికి తీసుకురాబడింది. కొండరాజు స్వయంగా గోళెంలో ఒక సూదిని పడేసి, శబరి, సూదిని తీసి నీ సత్యం చూపు అన్నాడు. విజయకుమారుడితో సహా సర్వజనులో ఆమె సత్యం చూడడానికి రెప్పవాల్చకుండా కాసుకున్నారు. శబరి ఆ గంగాళానికి ముమ్మారు ప్రదక్షిణం చేసింది. ఓ అగ్నిదేవుడా, నాలో ఎటువంటి మచ్చాలేకపోతే, నేను నా భర్తని తప్ప అన్యపురుషుడి నెరగని పతివ్రతనైతే నా సత్యం నిరూపించు అంటూ చేతిని మడ్డులోకి పోనిచ్చి అడుగున అంటివున్న సూదిని తీసి అక్కడివారికి చూపించింది. ఆమె చేతులు కందలేదు, పొంగలేదు. ఎప్పటిలాగే మొగిలిపువ్వులా నవనవలాడుతుంటే అందరూ చూసి విభ్రాంతులయ్యారు. శబరి పతివ్రత, మచ్చలేని ఇల్లాలు అని చప్పట్లు కొట్టారు. శబరి మెడని పూలహారాలతో నింపారు. కాదంబి చిన్నపోయిన ముఖంతో అన్నగారిని వెంటపెట్టుకునిపోతుంటే కొందరు ఆ ఇద్దరినీ పట్టుకున్నారు.
ఎక్కడికి పోతారు? మీవల్లే ఇంత జరిగింది. మచ్చలేని ఇల్లానిని రచ్చకెక్కించారు. యుద్ధానికి కారణమయ్యారు. మీ తలలు నరికి ఉప్పుపాతర వేయిస్తాను అని కొండరాజు కోపంతో గద్దిస్తుండగా జనసమూహాన్ని తోసుకుని ఒక భిల్లుడి ముందుకొచ్చి, దొరా, నా తల్లిని వీళ్లే నన్ను మోసం చేశారు. శబరి నాకు పచ్చకురుపాకులిచ్చి రక్షించింది. మా గూడెంలో ఎవరికెటువంటి వ్రణాలున్నా ఆ ఆకులు పట్టుకెళ్లి రక్షిస్తున్నాను. ఇలా జరుగుతుండగా ఒకనాడు కొండమొదట్లో ఆకులు కోసుకుంటున్న నా దగ్గరికి ఈ ఆడదీ మగాడు వచ్చి, మా దొర పెళ్ళాం శబరి నిన్ను వలచిందిరా భిల్లు, అదృష్టమంటే నీదే అన్నారు. మూర్ఖుడినవ్వడం వల్ల వాళ్ల మాటలు నమ్మాను. అయితే ఆమెను కలిసేందుకేం చెయ్యాలి అని అడిగాను. మేం చెప్పినట్లు చేశావంటే నీ రొట్టె నేతిలో పడుతుంది. శబరిని అనుభవించగలుగుతావ్. శబరి కొండవేపున్నప్పుడు ఆమె చూస్తుండగా అమ్మో పాము కరిచింది, చచ్చాను అంటూ గిలగిలా కొట్టుకుంటూ పడిపో, అంతే. ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పారు. నేను నమ్మాను. వీళ్లు చెప్పినట్లుగానే ఒకనాడు శబరి ఒంటరిగా కొండదిగుతుండడం చూశాను. అమ్మో పాము కరిచింది, చచ్చాను అంటూ కిందపడి గిలగిలా కొట్టుకుంటూ నాటకమాడాను. శబరి వెంటనే నా దగ్గరకు పరుగెత్తుకొచ్చి, అయ్యో తండ్రి, పాము కరిచిందా? నేను పసరు పిండగలను, భయంలేదు అంటూ ఏదో ఆకు తెచ్చి నా తలను ఒళ్ళో పెట్టుకుని నా నోట పసరు పిండబోతుండగా, దొరా, అప్పుడు ఓసీకులటా, నీ గుణం తెలిసింది అన్న నీ భయంకర గర్జన నా చెవిలో పడింది. హడిలిపోయి బేజారై పరుగెత్తా. తర్వాత శబరి మడ్లు తీస్తుందంటే వింత చూడడానికి అందరితో నేను వచ్చాను అని జరిగింది చెప్పాడు. అది విన్న కులస్తులందరూ కర్రలు బల్లాలు పట్టుకుని కాదంబిని భీమన్నని పొడవడానికి వచ్చారు. శబరి చెయ్యెత్తి వారిని వారించింది. అన్నలారా, ఆగండి, వాళ్లని క్షమించడమే నాకు సంతోషం అంది. అందరూ ఆగిపోయారు. కాని కొండరాజు కోపంతో, వీళ్లు దుర్మార్గులు, క్షమించడానికి వీల్లేదు, తలలు నరికి ఉప్పుపాతర వేయండి అని ఆవేశంగా అన్నాడు. దొరా, నాకోసం వీళ్లని క్షమించాలి అని మళ్లీ వేడుకుంది శబరి. నా చెల్లి ఉప్పులేని గంజితో గుహలో బంధించబడితే నేను కూడితింటూ కులుకుతానా? సరే, నీ ఇష్టం. నాకు మాత్రం ఆ ఇద్దరి ముఖాలు కనిపించడానికి వల్లకాదు. నా కంటపడ్డారో వారి శిరస్సులు ఖండించానే అని అతను వారిని క్షమించాడు. కాదంబీ భీమన్న వచ్చి శబరి పాదాలు కళ్లకద్దుకున్నారు. అక్కా, సత్యం దాగదు. మా అసూయలో మేమే మండి దగ్ధమయ్యాం. నీ సత్యం నిన్ను కాపాడి సత్యాన్ని నిరూపించింది. నీ పుణ్యాన మేమింకా బతుకు దక్కించుకున్నాం అంది కాదంబి. శబరి విజయకుమారుడి వద్దకు వచ్చి నమస్కరించి, ప్రభూ, మీ నోట వెంట వచ్చిన ప్రతి అక్షరంలోనూ భగవంతుడు ఉన్నాడు. మీ ఆశీస్సులే నన్ను కాపాడి సత్యాన్ని బయటపెట్టాయి అందామె. తల్లి, నేనెంతటివాడిని? పంచభూతాలని శాసించగల మహత్తర పతివ్రతాశక్తి నీలో ఉన్నది కనుకనే నీ చెయ్యి తగలగానే అంత వేడి చమురు మడ్డు పన్నీరయింది. సర్వలోకాలూ నీ చరిత్ర చెప్పుకుంటాయి, నిన్ను ఆశీర్వదిస్తాయి. నీకు కలగబోయే బిడ్డ చిరంజీవిగా వర్ధిల్లి విశ్వవిఖ్యాతి పొందుతాడు. అమ్మా, ఇక నువ్వే నన్ను దీవించి పంపాలి అన్నాడు విజయుడు. అందుకామె, ప్రభూ, అర్హతలేని నన్ను ఆశీర్వదించమంటున్నారు. మీరు కోరినదాన్ని కాదనలేను. లోకానికి మేలు కలిగించే మీ సర్వప్రయత్నాలకి భగవంతుడు తోడ్పడతాడు అంది ఆమె.
విజయకుమారుడు కొండరాజు వద్ద సెలవు తీసుకుని వాలనగరం మార్గం అతని నుంచి తెలుసుకుని ఎటువంటి ఇబ్బందులు పడకుండా ప్రయాణం చేసి కొంతకాలానికి వాలనగరం చేరుకున్నాడు. వాలనగర సరిహద్దు అని ఒక ఎత్తైన రాతిపలకమీద చెక్కబడిన అక్షరాలను చదివి తన ప్రశ్నకు జవాబు అక్కడ ఏ విధంగా లభ్యమవుతుందో అని ఆలోచించి ముందుకు సాగాడు విజయుడు. వింత వింత రంగుల్లో నగిషీ పనులతో ఉన్న ముఖద్వారం చూసి రాజు కళాభిరుచి కలవాడే అనుకుంటూ ద్వారంలోని ప్రవేశించబోగా యుద్ధభటుల ఆకారంలో ఇద్దరు స్త్రీలు చెరోవేపునుంచి కత్తులు సాచి అతన్నడ్డడమే కాకుండా ద్వారానికమర్చబడిన గంటను మోగించారు. 10 మంది స్త్రీలు యుద్ధవీరుల వేషంలో విచ్చుకత్తులతో వచ్చి అతన్ని బలమైన తాళ్లతో బంధించారు. ఈ స్త్రీ ఎవరు? తనన్నెందుకు బంధించారు? ఉలకకుండా పలకకుండా, తానెవరో అడగకుండా, తన నేరమేమిటో చెప్పకుండా ఈ నిరంకుశత్వమేమిటి అని ఆశ్చర్యపోయి, వీరు స్త్రీలైపోయారు కాని పురుషులై ఉంటే కత్తిదూసి తన ప్రజ్ఞ చూపేవాడే అనుకున్నాడు. ఈ నగరపాలకుడెవరు? మీరు నన్నెందుకు బంధించారు? నేను చేసిన నేరమేమిటి అని తీక్షణంగా అడిగాడు. నువ్వు పురుషుడివై పుట్టడం నేరం. ఈ మహిళారాజ్యంలో అడుగుపెట్టడం మరో నేరం. పురుషజాతికి ఈ రాజ్యంలో ప్రవేశం లేదు. అయితే మీ పాలకులు స్త్రీలా? అడిగాడు. పాలకులే కాదు, మంత్రులు, ఉద్యోగులు, సైనికులు, పరిచారకులు, కవులు, నాయకులు అందరూ స్త్రీలే. ఈ రాజ్యంలో మచ్చుకైనా మగపురుగుండదు. నన్నిప్పుడు బంధించారు కదా, ఎక్కడికి తీసుకుపోతారు? ఏం చేస్తారు? కారాగృహానికి తీసుకుపోయి ఖైదు చేస్తారు. సరేకాని నాదొక్క మనవి. నేనిక్కడికి వచ్చిన పనేమిటో కొంచెం వినండి. చెప్పు. మీ ఏలిక పేరేమిటి? రాణి ప్రమీల. ఆమెకివ్వాలని అమూల్యమైన కానుక ఒకటి తెచ్చాను. దానిని ఆమెకు సమర్పించుకొనివ్వండి. ఆ పైన మీరు నన్ను ఖైదు చేసినా ఉరివేసినా సంతోషమే. సరే, నీ మాటలు మా రాణికి చెబుతాం. అప్పుడామె ఎలా చెబితే అలా చేస్తాం. అంతవరకు నువ్విక్కడే ఉండు అని ఒక స్త్రీ లోపలికి వెళ్ళింది. మీ రాణికి దేనిమీద ప్రేమ? అక్కడున్న స్త్రీభటులను అడిగాడు విజయుడు. దేనిమీదా లేదు, కాని మరకత మాణిక్యాలలో కొంచెం మక్కువ. మీ రాణికి భర్త ఉన్నాడా? నీకు బుర్ర ఉందా? మా రాజ్యంలో మగపురుగే లేదని చెప్పలా? అంతలో లోపలికి వెళ్ళిన స్త్రీ తిరిగొచ్చి, నువ్వెవరివో కాని వచ్చినవేళ బహుమంచిది. మా రాణి పురుషుణ్ణి లోపలికి రానిచ్చి దర్శనమివ్వడం ఇదే మొదటిసారిరా. కాని బంధాలలోనే ఉంటావు సుమా అని అతన్ని నగరద్వారం దాటించింది. నగరవీధుల్లోంచి తీసుకెళ్లిసాగింది.